V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
That big నేమ్స్ వాళ్ళు.
అదొకటి. బిగ్ నేమ్స్, బట్
కానీ వాళ్ళ కోసం ఎవరు వెళ్ళా.
అదే ఎగ్జాక్ట్. అంటే వాళ్ళు తెలిసిన మన స్టార్స్ కాదు కదా ఫ్యాన్స్ వెళ్ళడానికి.
తెలిసినా కూడా ఇప్పుడు మీరు ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్ ఈ సిరీస్ ఉన్నాయి.
అవును.
You don't go there because of ఫలానా రాక్ ఉన్నాడు, Dwayne John, దానికి వెళ్ళట్లేదు మీరు.
Correct.
అది స్పెక్టకల్, అది వెహికల్స్, చేజెస్, యాక్షన్, ఇది అది అది. సో అప్పుడు ఏంటి, మీకు తెలిసిన యాక్టర్ ఉండి ఉండొచ్చు, కానీ వాడి కోసం సినిమాకి వెళ్ళటం మానేశారు హాలీవుడ్లో.
Correct.
అది నేను చెప్పేది.
So true, yes.
Yeah.
So ఇవన్నీ అంటే
So I honestly believe Raj Kumar లేకపోయినా కూడా ఈ సినిమా ఇంతే ఆడుతుంది. ఆ ట్రైలర్ బట్టి, దాన్ని బట్టి, రాజ్ కుమార్ బదులు ఆ రేంజ్లోనే ఏ యాక్టర్ ఉన్నా కూడా మోరల్లెస్. అదే మీరు ప్రభాస్ ఉన్న సినిమాలో మీరు ఎవరినో పెడితే ఆడకపోవచ్చు, అది నేను చెప్పేది.
అదే.
ఎందుకంటే దాని డిజైన్ కూడా వేరు ఉంటుంది.
అవునవును, అందుకే యాటిట్యూడ్ అసలు ఆ మోడల్ మారిందా అని అడిగింది కారణం అదే. Because ఇంతవరకు మనకి తెలిసి మన స్టార్స్ ఎలివేషన్స్ లేకుండా స్టార్స్ అయ్యుండి, బట్ ఒక ఎంఐ మిషన్ ఇంపాసిబుల్ సిరీస్ లాగా లేదు ఒక ఇలాంటి వాటిలో చూసిన సందర్భాలు చాలా తక్కువ. Because మామూలు మన సినిమాలో హీరో ఊరికే ఇలా తల తిప్పితే కూడా దానికి ఒక ఎఫెక్ట్, ఒక ఇది ఒక స్టార్ హీరో.
యా.
అలాంటిది showing them that normal people వచ్చింది అలాంటి సినిమా అసలు? ఒక రుద్రవీణ నాకు గుర్తుంది, చిరంజీవి గారు నార్మల్గా మెగాస్టార్ అయి ఉండి.
నో, అది డెఫినెట్గా I feel, అంటే ఇప్పుడు బాలచంద్ర గారు ఉన్నారు. అఫ్ కోర్స్ బాలచంద్ర గారు ఈ టైంలో తీయలేరు అలాంటి ఈ పెద్ద యాక్టర్స్ తోటి.
ఈ టైంలో కరెక్ట్.
విశ్వనాథ్ గారు అఫ్ కోర్స్. నాకు తెలిసి when the time Sagar Sangamam ఆ టైంలో తీసినప్పుడు కమల్ హాసన్ ఇమేజ్ కూడా బీన్ వెరీ డిఫరెంట్. అప్పుడు వచ్చిన కమల్ హాసన్ ఫిలిమ్స్కి సాగర్ సంగమంకి ఏమి ఏదో ఉండదు. ఇంకోటి, మీరు శంకరాభరణంలో సోమయాజుల్ గారు లాంటి ఒక 60 year old unknown పర్సన్ని ప్రొటాగనిస్ట్గా పెట్టడం అనేది నాకు తెలిసి ఇప్పుడు కూడా ఎవడు అసలు ఇమాజిన్ కూడా చేయడు.
అలాగే ఒక అంత పొడుగ్గా ఉండి ఆల్మోస్ట్ డస్కీ కాంప్లెక్షన్తో మంజు భార్గవి గారిని హీరోయిన్గా పెట్టడం కూడా ఎవరు ఊహించుకోలే మీరు అన్నట్టు. కరెక్ట్.
యా, అంటే ప్రొటాగనిస్ట్ని మీరు నాన్ యాక్టర్ని ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ని తీసుకొచ్చి పెట్టడం అని దానికన్నా రిస్క్ అయితే కాదు.
బట్ అది కూడా స్లోగా పరాకాష్ట ఇది. కరెక్టే, రైట్. బట్ అది కూడా మీరు అన్న వన్ ఆఫ్ the మోడల్స్లో of these outlier films, అంటే ఆడ్ ఫిల్మ్స్ అంటాం కదా, ఈ అంటే ముందు పికప్ కాలేదు, బట్ తర్వాత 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 బాగా పికప్ అయ్యి కల్ట్ ఫిల్మ్ అయిపోయింది. ఇదేమో స్త్రీ 2 ఏమో పికప్ అవుతుందో లేదో తెలియదు, బట్ ఫస్ట్ డేనే ఎంత సిక్సర్ కొట్టే అదే బ్లాక్ బస్టర్, ఇంకా దాని గురించి ఏం మాట్లాడక్కర్లేదు అంతే.
ఫస్ట్ డే బ్లాక్ బస్టర్ అది. అది యా యా
అంటే అలా ఉంది దాని మీరు చెప్తున్న కనెక్షన్స్.
ఇప్పుడు దీనికి తోడు ఇంకోటి ఏమైంది, నిన్న దాంతో రిలీజ్ అయిన అక్షయ్ కుమార్ సినిమాకి 5 కోట్లు వచ్చింది. 54 కోట్లు రాజ్ కుమార్ సినిమాకి వస్తే 5 కోట్లు అక్షయ్ కుమార్ సినిమాకి వచ్చింది.
5.5 కోట్లు ఎంత జాన్ అబ్రహం సినిమాకి వచ్చింది అదే రోజు.
మరి తీసేవాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ ఎవరైనా హీరో రెమ్యునరేషన్ ఒక సిరీస్ ఆఫ్ ఫ్లాప్స్ తర్వాత తగ్గించుకునే సందర్భాలు ఉండుంటాయి RGV గారు?
ఎస్, చేస్తారు, definite.
That happens when the market is not doing well.
Yeah, it happens. Yeah, ఎందుకంటే అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇంత ఇస్తామండి, ఈ సినిమా హిట్ అయితే అంత ఇస్తామండి, ఇలాంటి కొన్ని డీల్స్ పెట్టుకుంటారు బ్యాక్ ఎండ్ అలాంటి.
కొంచెం అదే క్లాజులు వస్తాయి.
Yeah,
The reason I ask that is because majority of this major expenses that we're talking about, ఇప్పుడు మొన్న కల్కి వచ్చింది, it was actually feast వినడానికి. ఒక అమితాబ్ బచ్చన్ గారు, ఒక So and so, ఒక సో అండ్ సో, ప్రభాస్ ఉంటే అసలు మేము ఇంకా చూడొచ్చా అని, దీపిక ఇంకోవైపు.
correct.
బట్ ఆ సినిమాలో ఈ స్టార్ దీనికి రెమ్యూనరేషన్స్ చాలా అయి ఉంటాయి కదా.
Yeah, of course.
ఇప్పుడు అలాంటి సినిమా తీసి ఒక బ్యూటిఫుల్ అటెంప్ట్ అని మంచి పేరు తెచ్చుకుని, బట్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ చూసుకుంటే 500 కోట్లకి ఓ 100 50 ఎక్కువ రావడం బెటరా, లేదు ఇలాంటి ఒక కొత్త స్కూల్ ఆఫ్ థాట్ బయలుదేరి న్యూట్రలైజ్ చేసే ఎఫెక్ట్ బెటర్ అంటారా?
Yeah, ఇప్పుడు ఇక్కడ ఒక డేంజర్ ఏంటంటే, అంటే అది డేంజర్ అనొచ్చు కాదు కూడా. డేంజర్ ఏంటంటే, మీకు సంవత్సరానికి 150 సినిమాల్లో రేంజ్ వైజ్గా చిన్న సినిమాలు అని చెప్పుకునే 90% ఉంటాయి. దాంట్లో 90% ఫెయిల్ అవుతాయి. సో ఆ 10%లో మీ సినిమా ఉంటుందా ఉండదా అని తెలియదు కదా మీకు.
అవును,
But economy will run like that.
అంతే.
అది that is a fail safe. అప్పుడు మేము పెద్ద సినిమా చేసి అన్కంట్రోల్ బడ్జెట్ ఎంత రెమ్యూనరేషన్ ఇచ్చినప్పుడు ఎంత పోవటానికి ఛాన్స్ ఉందో, ఇప్పుడంటే ఇప్పుడు నేను పేర్లు చెప్పండి, ఇప్పుడు ఒక సినిమా మీరు 400 కోట్లు తీసారనుకోండి, దాంట్లో మీకు 200 క్రోర్స్ నష్టం వచ్చింది అనుకోండి. ఇప్పుడు మీరు దీని బేసిస్లో 10 కోట్లు 15 కోట్లు సినిమా తీస్తే ఎంత పోయినా కూడా మీకు 10 15 పోతుంది, ఇక్కడలాగా 200 పోదు.
అంతే కదా,
యా
అంతే. కానీ రిస్క్ is less అంటే తక్కువ.
యా యా కరెక్ట్,
బట్ కొడితే జాక్పాట్ కొడితే ఇంకా తిరుగుండదు అది.
తిరిగి ఉండదు అది.
బట్ ఆల్ the same ఈ హీరోలందరూ వాళ్ళ రిస్క్ కూడా ఒక సినిమాలో ఎంగేజ్ అవ్వడం is very high, because వాళ్ళు తొందరగా పీక్ అయిపోతారు. ఆ తర్వాత దానికంటే ఏదైనా తక్కువ ఇస్తే చూసుకోరు చచ్చినట్టు. ఆ లీగ్ ఆఫ్ మార్కెట్లోనే ఇప్పుడు ప్రభాస్ వచ్చి సడన్గా మంచి ఒక ఇలాంటి ఒక 127 అవర్స్ లాంటి సినిమాలో ఆర్ సంథింగ్ చేస్తారా అంటే, whether people will digest, whether he'll take that risk, we don't know.
No,
He is compelled to work now in very very big projects.
Yeah, అది దానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు 127 అవర్స్ ఈ లెక్క థ్రిల్లర్ అనుకోను ఏదో సంథింగ్. ప్రభాస్కి డబ్బులు ఇచ్చేది not about the story, not about that. అతను స్క్రీన్ మీద హై స్పీడ్లో వస్తే అంతమందికి ఎక్సైట్మెంట్ వస్తుంది అనేది కాస్టింగ్ ఫ్యాక్టర్. అది that is what is super stars are suppose to be.
Correct, yes,
అప్పుడు అలాంటి మూమెంట్స్ ఉన్న స్టోరీనే వాళ్ళు ఎన్నుకుంటారు.
అదే.
వాళ్ళు వచ్చి వేరే సినిమా తీసినప్పుడు ఆమీర్ ఖాన్ ఒక్కడే చాలా తెలివి చేస్తాడు. ఆమీర్ ఖాన్ ఏం చేస్తాడంటే, ఇప్పుడు ఏంటి, ఒక సపోజ్ తను గజనీ లాంటి సినిమా తీసాడు అనుకోండి, చాలా పెద్ద హిట్ అయ్యింది. తర్వాత తను తారే జమీపే తీస్తే తారే జమీన్ పర్ చూస్తారా, అది మంచి స్టోరీ, కానీ గజనీకి అలవాటు పడిన వాళ్ళు దీన్ని చూస్తారా అంటే, దానికి ఆమీర్ ఖాన్ ఏం చేశాడంటే గజనీ నమ్మిన ప్రైస్లో 1/10 అమ్మాడు తారే జమీన్ పర్. అప్పుడు ఆమీర్ ఖాన్ లాజిక్ ఏంటంటే, నేను ఈ సినిమాలు కూడా చేస్తాను, కానీ ఆ ప్రైస్కి అమ్మినప్పుడు ఆ ఆడియన్స్ నేను రీచ్ అవ్వలేను, దీని ఆడియన్స్ దీనికి ఉంటారు.
కరెక్ట్.
యా, అప్పుడు ఏమైంది, గజనీ కాస్ట్ 40 crores అయితే ఇది 5 crores అయింది. 5 crores అయ్యేటప్పటికి ఇది కూడా 60 చేసింది, 60 crores తారే జమీన్ పర్. అదే ఒక 90 చేసి ఉండొచ్చు. 60 కాకపోయినా 10 చేసినా కూడా హిట్టే కదా. అప్పుడు ఏంటి, మీరు ఎంత కాస్ట్ చేశారు, ఎంత వచ్చింది చూసి 100 మంది 1000 మంది చూశారు అనుకోండి ఆ పెద్ద సినిమా, దాంట్లో 900కి నచ్చకపోవచ్చు, కానీ వాళ్ళు చూశారు, మీ ఆ డబ్బులు అయితే మీకు వచ్చేసినాయి. ఇప్పుడు ఇక్కడేమో 100లో 90 మందికి నచ్చినాయి.
అవును.
కానీ ఈ సినిమా చూసే జనం ఉన్నదే 100 మంది. నేను వాళ్ళని సాటిస్ఫై చేసినా కూడా నాకు హ్యాపీ. అది ఆమీర్ ఖాన్ లెక్క.
ఓహో, అంతే.
యా, అందుకని తను ఎక్స్ట్రీమ్లీ లో బడ్జెట్ ఇది వేస్తాడు, లేకపోతే వెరీ హై బడ్జెట్, రెండు. అప్పుడు వాటి డిజైన్ వేరే ఉంటుంది అంతే.
Effectively ROI is better satisfied here, return on investment.
ROI definitely. ఇప్పుడు మీరు 40 crores cinema 90 80 చేయడానికి, 5 crores cinema 60 చేయడానికి ఎంత డిఫరెన్స్ ఉంది?
పీకే గురించి కూడా అలాగే చెప్పారు. పీకే సినిమా రిలీజ్ అయినప్పుడు ఆమీర్ ఖాన్ ప్రొడ్యూస్డ్, దాని cost of production was much less than so many other films ఆ టైంలో వచ్చినవి ఆ లీగ్లో. సో బట్ ఇవన్నీ ఏంటంటే ఈ యాజ్ అన్ అనాలిసిస్
హాలీవుడ్, ఎంత హాలీవుడ్ స్టార్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టామ్ హ్యాంక్స్ ఉన్నాడు, he'll do Cast Away, okay actor మొత్తం ఐలాండ్లో ఒకడే ఉంటాడు. He'll do a very big budget of some other film. వాళ్ళు ఏంటంటే వాళ్ళంతా స్టూడియోస్ కంట్రోల్ చేస్తాయి, బయర్స్ ఉండరు. ఈ బయర్స్ మీడియేషన్ లెవెల్లో ప్రైసెస్ అనేది ఇదైపోతుంది. అప్పుడు పీవీఆర్ జానే తూ జానేనా సినిమా, అదే ఒక 5 కోట్ల సినిమా, ఆమీర్ ఖాన్ మేనల్లుడు ఆమీర్ ఖాన్ ప్రొడ్యూస్ చేశాడు.
యా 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 చాలా.
ఆమీర్ ఖాన్ ఏం చేశాడు, అది వాళ్ళు 35 crores offer ఇచ్చారు కొనడానికి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream. Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.